టిడిపి ప్రచారం కోసం ఎన్టీఆర్ కొనుగోలు చేసిన కొత్త బస్సును చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయిన కొడాలి నాని. కొడాలి నాని మాత్రం జూనియర్ ఎన్టీఆర్ ఇలా చేసినందుకు ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. జూనియర్ ఎన్టీఆర్ నా సొంత తమ్ముడి కంటే కూడా ఎక్కువగా, అలాంటి వాడు ఎందుకు నాతో ఒక్క మాటని చెప్పకుండా పార్టీ రంగంలోకి చేరడం మాత్రమే కాకుండా కొత్త బస్సును కూడా కొనుగోలు చేశారు అంటూ ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. కానీ అసలు విషయం ఏంటంటే young tiger junior N T R senior Taraka Ramarao గారి యొక్క వర్ధంతి రోజున ఎంత అవమానం పడ్డాడో తెలిసిందే కదా. ఎందుకనంటే నందమూరి బాలకృష్ణ గారు ఫ్లెక్సీలను తొలగింపు చేయడంపై ఎన్టీఆర్ ఎంతగానో ఆవేదన వ్యక్తం చేశాడు. అయితే మరి తను మాత్రం ఈ ఫ్లెక్సీ తొలగింపుపై గట్టిగా ఒక నిర్ణయం తీసుకున్నారట. అదేంటంటే పార్టీ రంగంలోకి చేరి నేనంటే ఏంటో, నందమూరి బిడ్డ పవర్ అంటే ఏంటో తెలియజేసేలాగా చేసి వీరందరి నోర్లు మూయించాలని ఏకంగా టీడీపీ రంగ ప్రవేశం చేశారట జూనియర్ ఎన్టీఆర్. చేరడం మాత్రమే కాకుండా పార్టీ కోసం నేను ఎన్నో విధాలుగా సహాయపడతాను అని ఆలోచించి ఏకంగా పార్టీ ప్రచారం కోసం కొత్త బస్సును కొనుగోలు చేశారట. అయితే మరి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి కొడాలి నాని ముందుగా షాక్కి గురైపోయినా ఆ తర్వాత కొన్ని కామెంట్స్ చేశారట. జూనియర్ ఎన్టీఆర్ మొదట నాతో చెప్పకుండా ఇలా చేశారని బాధపడ్డాను, కానీ అన్నీ కూడా ఆలోచిస్తే ఇదే కరెక్ట్ అనిపిస్తుంది. తనని తక్కువగా చూసేవారికి మాత్రం ఇది ఖచ్చితంగా గుణపాఠంలాగే మారుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే బాలకృష్ణ గారు ఫ్లెక్సీలను తొలగింపు చేయడం అస్సలు కరెక్ట్ కాదు. మరి ఆ వ్యక్తి ఇప్పుడు రాజకీయ రంగంలోకి చేరడం మాత్రమే కాకుండా టీడీపీ పార్టీ అభివృద్ధి కోసం తహతలాడడం చాలా గొప్ప విషయం. ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ అంటే ఏంటో వారందరికీ తెలియాలి అంటూ కొడాలి నాని నిర్ణయించుకున్నారట. మొత్తానికైతే దీనికి సంబంధించిన ఈ విషయాలు కాస్త ఎంతగానో హాట్ టాపిక్గా మారుతున్నాయట ఏపీ రాజకీయాల్లో.